ఇయర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ సార్ మీరు మీరు మీ శ్రీమతి గారు ఇంత అన్యోన్యమైన దాంపత్యం కొనసాగించడానికి సార్ మూల రహస్యం ఏంటి సార్ ఇది ఇంతే జీవితంలోనే ఎవరికాల సాధి పోవడం ఆ పాట మీరు మళ్ళీ పాడతారా సార్ ఎవరికైనా ఎవరైనా వచ్చి మీకు చెప్తే భద్రం బి కేర్ఫుల్ బ్రదరు అది ఎప్పుడు ఎప్పుడో పాడేమో మనం పాడేమా శ్రీగారు పాడాడు అంతే అది ఆయన గోపాల అది మీకు తెలియదు మీకు ముందు పరేశ్వరాజుతో జయించారు బాలేదండి మళ్ళీ నాతో జయించారు అదే ఆ పాత్ర పాట సార్ ఆ పాత్ర పాత్రే పాత్ర అదే గొప్ప సీక్రెట్ చెప్పారు సార్ అది అంటే చాలా మంది తెలుసుండొచ్చు కానీ సాగితే గొప్పండి సాగుపోతే మ్యారేజ్ ఏం తలకాయ చె చెప్పండి అది సర్దు వాటర్లో సంసారం ఉంటుంది ఇద్దరు పొలలు పుట్టిన తర్వాత ఇంకా నాలుగేళ్ళు ఐదు ఏళ్ళు సంసారం తీసి డైవర్స్ ఏంటండి ఆ మాట అంటే ఏంటంటే మా ఇద్దరికి కెమిస్ట్రీ కుదరట్లేదు ఏదో వేవ్ లెంగ్త్ కుదరట్లేదు వేవ్ లెంగ్త్ కుది పొంద పెళ్ళి అయ్యింది అయితే అది గదిలో జరిగే సంబంధం ఎవరు చెప్తాడు కాబట్టి అది ఎవరు చెప్పినాయి నీకు డైవర్స్ ఇచ్చే లాయర్ చెప్పినా నాయన అన్ని బాగున్నాయి మీకు చేస్తాను ఎందుకైనా ఏమైతే ఒక ఆరు నెలలు మీరు రాదు రండి ఈ లోపల మళ్ళీ ఏమైనా మార్పులు అని చెప్తాడు ఎవరైనా కలిసి ఉండమంటారని వెళ్ళిపోమని ఎవరైనా అంటారు కదా అంతే కదా సార్ షూబులోంచి బయటకు వచ్చిన పేస్ట్ని షూబులోంచి నుంచి బయటకు వచ్చిన పేస్ట్ని మళ్ళీ ట్యూబ్లో పంపించాలనుకోరు అలాగేనా పంపగలవా చేసి చేతికి అంటున్నారు పని ఏం చే పంపలేదు అలాగే గడప దాటి వెళ్ళిన సంసారాన్ని కూడా ఎవరైనా లోపలి తీసుకురాలేదు అది వాళ్ళిద్దరి మధ్యలో ఉంది అంతే కదా సార్ నేను అందుకే సంసారం ఉన్నాడు అమెరికాలో ఒకసారి వెళ్ళినప్పుడు సంసారపక్షంగా ఉంటే బాగుంటుంది అన్న ఒక ఆవిడ పెద్ద కోపం సంసారపక్షం అని మూడు సార్లు అన్నారు ఇప్పుడు సంసారపక్షం అంటే ఏమిటంటే అని అడిగింది ఎన్నాళ్ళు అయిందో మనం వచ్చాను ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయిందన్నాడు అంది సరే బాగానే ఉంది పెళ్ళి ఎన్ని ఏళ్ళు అయిందండి ముప్పై ఏళ్ళు అయింది ఈ ముప్పై ఏళ్ళు మీ అమ్మ నాన్న ఎప్పుడన్నా గదిలో కూర్చుని తలిపేసుకుని లోపల కూర్చుంటాం నువ్వు చూసావా అన్న నీళ్ళు చూడలేదు అదే సంసారం అంటే అన్న ఏం చెప్తాను దానికి అర్థం మరి ఆ జ్ఞానం ఉండాలి అడగకూడదని అలా తయారైంది ఇప్పుడు యువత అంతా ఎందుకు పాడవుతుంది రెండే రెండు నోట్ చేసుకున్నాం మీ మ్యాస్టర్ చెప్పినా మా మ్యాస్టర్ చెప్పినా వాళ్ళ మ్యాస్టర్ చెప్పిన ఎవరు చెప్పినా రోడ్డుకి వెడం పక్కనే నడవమన్నారు కుడిపక్క గురించి వాళ్ళు నోటమ్ రాలేదు ఇప్పటికీ రోడ్డు మీద పోలీసు వాడు కూడా కీప్ లెఫ్ట్ అంటారు అది రైట్ అని మాట రాదు నడవటం కనుక నేర్చుకుంటే ఎడంపక్కన నడవటం నేర్చుకుంటే నడిస్తే ఎంట్రీ అనేది నీకే తెలుసు ఇది చేతి సాధన కీప్ లెఫ్ట్ అంటే అందరూ ఆయన మా చిన్న తండ్రి అనుకుంటే కరెక్టే అనుకోండి గురుగారు ఇప్పుడు కుడి పక్కన ఏమిటి అంటాడు ఎవరి వేరే చోడ మోహం బాధపడతాడు కాబట్టి దీన్ని బట్టి అర్థం నీకు సాధన తక్కువ వాదన ఎక్కువ సాధన తక్కువ వాదన ఎక్కువ అర్థం రెండు మనకి విజ్ఞానం పెరగాలి విజ్ఞానం పెరగాలి మనకి టీవీలు వస్తున్నాయి ఫోన్లు వస్తున్నాయి సెల్ ఫోన్లు వస్తున్నాయి ఇంకా రకరకాల జ్ఞానం పెరుగుతుంది కానీ మనకి జ్ఞానం బాగొట్టుకుంటున్నాం అమ్మ నన్ను అమ్మానే అమ్మా అని పిలవాలనే జ్ఞానం పోయింది తప్పు కదా మాతృభాష అన్నారు అరవ వాడికి అరవం తెలుగు వాడి తెలుగు టమిళ వాడి టెములు వాళ్ళ మాతృభాష ఎవరు వాళ్ళ తల్లితో సమానం అన్నారు తల్లి బాధ్యత ఎంత గొప్పది మనకి తెలియకుండా నేను ఎవరు నేర్పుకున్నాను మనకేదైనా అనుకోకుండా దెబ్బదింత అమ్మ అంటాం ఎందుకంటావు కదా అమ్మ ఎంత గొప్పది తండ్రి ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు నేర్పేది జ్ఞానం తల్లి అట్టే కాదు నువ్వు ఒక ఏజ్ వచ్చేంతవరకు నీకు నేర్పేది ఆల్ ఇంగ్స్ నేర్పేది మదర్ టాకింగ్ డ్రింకింగ్ వాకింగ్ సెటింగ్ అన్నీ నేర్పేది మదరే తల్లి బిడ్డ ఎదుగుదలకి మాతృభా మాతృస్థన్యం ఎంత అవసరమో బిడ్డ ఎదుగుదలకి మాతృస్థన్యం ఎంత అవసరమో బిడ్డ మానసిక వికాసానికి మాతృభాష ఎంత అవసరం ఇవన్నీ తెలుసుకోవాలి ఎవరు చెప్తాడు వాళ్ళు కుర్రాలు చెప్పేవాడు లేడు వినేవాడు అంతకంటే అసలు ఎంత ఎన్ని విషయాలు సార్ మీరు అసలు అలవోకగా మీకు మీరు ఎన్ని సందర్భాలు ఇలాంటివి చెప్పారో తెలియదు కానీ మీకు మీ భాష కానీ మీ ఆలోచన కానీ సార్ నిజంగా ధన్యులు అవుతున్నాం అందరం అది కూడా మంచి కామెడీతో చెప్తున్నారు అందరికీ అర్థమయ్యేలాగా దీన్ని చదవాలంటే రామాయణ భారతాలు చదవక్కర్లా మీ జీవితాన్ని వాడు వాడు ఏం మారట్లేదని తప్పేస్తున్నాడు కుర్రా వదిలేమయ అదే వాడి జీవితం నేర్పు అంటారు అలా అడే నేర్చుకుంటాడు ఏమైనా కొద్ది అవసరం మనిషిని అంత చేస్తుంది సార్ చివరిగా ఒక మాట మీరు బ్యాంకులో పనిచేశారు కాబట్టి ఈ తరం వాళ్ళకి డబ్బులు ఆదా చేయడం ఎలా ఎలా అనవసరం ఖర్చులు మానేయడం బెటర్ సింపుల్ దాచుకోవాలా డబ్బులు అంటే చైనా వెళ్ళాను వెళ్ళినప్పుడు అప్పుడు చైనా అంటే మనకంటే జనాభా ఎక్కువ పూర్ కంట్రీ ఉంది కదా అక్కడికి వెళ్తే పెద్ద స్వర్గంలో ఉంది నాకు అనుమానం వచ్చి అక్కడ అడిగాను అడిగితే అక్కడ ఫైనాన్షియల్ కంట్రోల్ నా అంటే మన ఫైనాన్షియల్ మినిస్టర్ మేము విన్నది ఇలా అండి ఇంత మార్పు వచ్చింది స్వర్గంలా ఉంది వాట్ ఇస్ సీక్రెట్ బిహైండ్ ఇట్ అండ్ బోర్డు మీద ఒక సెంటెన్స్ లే సార్ నో సీక్రెట్ వీ లివ్ అకార్డింగ్ టు అవర్ ఎర్నింగ్స్ అన్నారు డ్రైవర్ ఎలా ఉండాలి డ్రైవర్ వాడే అలా ఉండాలి అంతేగాని వాళ్ళ మా ఓనర్ అమ్మాయి వాళ్ళ అబ్బాయి టీవీ చూస్తున్నాడు కానీ నేను కూడా కొనాలంటే చాలా గొప్ప మాట సార్ ఇది చాలా అవసరం ఈ తరానికి అందుకే అంత అంత సూటిగా అడిగాను సార్ మొత్తం మీద సార్ అంత బిజీ నటనా జీవితం నుంచి మీరు రంగస్థలంతో పాటు మీకు రేడియో అనుభవం ఉంది అంత అన్ని పాత్రలు వేసిన తర్వాత ఇప్పుడు మీకు నటనకి దూరంగా ఉండడం అనేది కొంత బాధ కలిగిస్తుందా లేక హాయిగా జీవితం ఇలా బాగుందనిపిస్తోంది బాధ కదండి అంటే తోచదు ఫస్ట్ పాయింట్ రోజు వంద నూట యాభై మంది మధ్యలో యాక్ట్ చేయడం కదా ఇప్పుడు ఏంటంటే వంటరగా ఇంటి దగ్గర కూర్చోవడం నేను మా ఆవిడే లేతే మా కోడలు మా మనవాళ్ళు ఏదైనా ఖాళీ నుంచి వస్తే వాళ్ళతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడటం పుట్టేప్పుడు అంత ఇట్లా కూర్చోవడమే కదా ఇక్కడో ఇంటిలో లేకపోతే ఎక్కడో అక్కడ ఒక టోనం చూసుకుంటే అవి చూసుకుంటే అంతే ఇక బోర్ కాదు పిచ్చెక్కిపోతుంది అంటే నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది నేను జీవితంలో రెండు బాగా కోల్పోయాను నాకు మళ్ళీ బిజీ అయినవాడు ఎవరైనా అంతే ఒకటి ఏంటంటే ఫ్యామిలీ లైఫ్ పిల్లలు ఆ ఎంజాయ్మెంట్ చదివించుకోవడం చేయటం వాళ్ళతో తిరగడం కాపింగ్ పట్టు ఉండటం ఇవన్నీ అలావన్నీ పోయినాయి అసలు దూరం అయిపోయాను రెండు జనరల్ నాలెడ్జ్ అవును అంతసేపు ఆ కెమెరా యాక్షన్ ఇవే తప్ప ప్రపంచం బయట ఏం జరుగుతుందో కూడా తెలియదు అవన్నీ పికప్ అవ్వాలంటే చాలా కష్టం సో అలా మీరు మీ స్నేహితుల్ని కూడా బాగా మిస్ అవుతూ ఉంటుంటారు అంటే సినీ పరిశ్రమలో మీకు బాబుమోహన్ గారు బ్రహ్మానందం గారు మీరు అందరూ బాగా దగ్గర కదా సార్ బాగా క్లోజ్ మాతో అందరూ అలాగే ఉంటారమ్మా ఎందుకంటే నేను ఎవరితో ఏం కాంట్రవర్సీ లేదు నాకు గోలేదు నేను పడతాను అందరూ అంటారు ఏదో ఇవన్నీ అందరూ కావాలని కూర్చో కూర్చొని కామెడీ చేయించుకుంటారు సినిమాల మీద యువకులు చెప్తుంటే వాళ్ళు చేపించుకుంటారు అందుకనే నలభై సంవత్సరాలు అయితే ఇప్పుడు పంపించేవారు ఏదో ఒకటి గురించి అనడానికి ఏముంది అనాలంటే బోల్ అనవచ్చు నిజమే కదా సార్ అంతే అంటే కానీ మీకు అనే అర్హత కూడా ఉంది ఒకవేళ ఎందుకంటే మీరు మీకు మీ స్వానుభవాలే కదా మీరు పది పాతికేళ్ళు రంగస్థల అనుభవం ఉందంటే అది తీసుపారలేని విషయం ఆ రోజుల్లో మాండలికాలు ఇవన్నీ నేర్చుకోవటం అంటాయా తమాషాన ఒకటి వస్తుందని ఎవరు అనుకున్నారు కదా నాటకాలు మొట్టమొట్ట అసలు రేడియో లేని మనం లేవు అసలు రేడియో దగ్గర ఏంటంటే వాయిస్ని ఎలా ఉపయోగించుకోవాలి మైక్ని ఎలా వాడుకోవాలి ఎక్కడ ఒత్తు ఎక్కడ కామా ఎక్కడ స్టాప్ ఇవన్నీ నేర్చుకుంది రేడియో దగ్గరే కదా ఆశ కాబట్టి అక్కడ అది అది పునాదిరాయి తర్వాత ఈరోజు పునా పురోగతికి అదే పునాదిరాయి తర్వాత టీవీ టీవీ వచ్చేప్పుడుకి ఏమైపోయిందంటే మాకు మాకే థ్రిల్ నాకే ప్రతివాడు ఫీల్ అవుతారు అది నటుడు ఎందుకంటే నాటకాలు అంటే ఫోటోలు ఉంటాయి ఇలా పెట్టిన ఒక యాక్షన్ ఫోటో ఉంటుంది అలా ఉంటాయి అలా ఉంటుంది స్టడీగా కానీ మనం నడిస్తే ఎట్లా ఉంటాం మాట్లాడితే ఎట్లా ఉంటాం రేపటికి తెలియదు మొట్టమొదట నేను ఫీల్ అయింది నా లైఫ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేయలేని థ్రిల్ ఏంటంటే రెండు నిమిషాలు గోవింద్ చౌదరి అని టీవీలో ఉండేవాడు ప్రొడ్యూసరు ఆయన రికార్డ్ చేసి ఫస్ట్ డే పండగ వచ్చింది నాటిక అదే నాటిక ఫస్ట్ రేడియోలో టీవీలో నా తెలుగు నాటకం ప్రదర్శించబడటం అదే ఆ రికార్డ్ చేసి నేను ఒకసారి చూసుకోండి వస్తుంది ఇప్పుడు అని చూపిస్తున్నా అని చూపించాడు పెద్ద యాంగ్సెస్ ఏంటంటే నా బొమ్మ ఇప్పుడు వస్తే ఎప్పుడు అంటే మనం నడిస్తే అట్లా ఉంటాం మాట్లాడితే అట్లా ఉంటాం ఎలా చూస్తే అట్లా అసలు తెలీదు కదా చూసుకుంటే ఆ రెండు నిమిషాలు అసలు ఇక ఎవరిని చూసేది కలము నీళ్ళు వచ్చేసి నాకు అదొక అదృష్టం కదా అవును అవును ఆ రోజుల్లో అదేది తర్వాత సినిమా ఎప్పుడు సో అలా మీరు మరి సినిమా నటన మీకు అలా అమర్నట్టుగా అన్ని క్యారెక్టర్స్ అద్భుతంగా వచ్చి పడ్డాయి ఒక్కొక్కటి ఒక ఒక రకం ఒక అన్ని అన్ని రసాలు అంటే మధ్య మధ్యలో నవరసాల్లో లేని రసాలు కూడా పండించారు మీరు ఇప్పుడు ఒక మాట చెప్పిన నేను చెప్పండి సార్ ఆర్ట్ అనేది ఒకటి ఇచ్చేది కాదు ఒకటి పెట్టేది కాదు వస్తుందా కొంత అబ్బాయి నీకు శరీరంలో శారీరకంగా అంటారే ఒరిజినల్గా వస్తా ఉండాలి కోర్జునాథరావు ఇప్పుడు ఇవన్నీ చూశారు ఒకసారి అన్ని ఫోటోలు ఇప్పుడు ఇవన్నీ చూస్తే ఏమవుతుంది మీకు ఆశ్చర్యం వస్తుంది ఎలా చేశాడు ఏంటంటే అవును చాలా సార్ ఇన్ని పాత్రలు దాకా ఇవన్నీ ఇది దీనికి ఒక ఒక చక్కగా చెప్తాను నీకు పెద్ద గుమ్మరిగా అంత టాలెంట్ ఉంటే కుదరదు అర్థమైందా పెద్ద గుమ్మడికి అంత టాలెంట్ నా దగ్గర ఉండే కుదరదు ఆవు కింద అదృష్టం పడకుండా అది అవునవును ఆ రెండు కలిసి వచ్చిన వాడే కోడే అద్భుతం అన్న నడుస్తాను బండి వృధా పేమంటారు కదా ఎనభై దాడుతున్నాయి ఎనభై ఒకటి ఇప్పుడు మరి ఏదో కాళ్ళు నొప్పులు కళ్ళు నొప్పులు ఏమంటుండేవారు కదా అంటారు కదా తప్పవు మా నాన్నగారు డాక్టర్ గారు ఆయన అదే అయితే మా నాన్నగారి ఎందుకు ఎవరన్నా వస్తే నీకు ఎన్నీళ్ళరా అనేవాడు యాభై అరవై వస్తుందండి అని నా ఏదైనా అనుకో నీ వైద్యం ఏదో ఏ వైద్యం ఏ వ్యాధికైనా చేయొచ్చు కానీ నువ్వు రెండుతో జాగ్రత్తగా ఉండరా అనేవాడు ఏమిటరా అంటే ఒక కళ్ళు రెండు కాళ్ళు ఆ రెండు జాగ్రత్తగా ఉంటే నీ పని నువ్వు చేసుకోవచ్చు అని ఎవరి మీద ఆధారపడకుండా అది అలాగా మీ డైలాగ్ ఒకటి ఎప్పుడు వెంటాడుతుంటుంది సార్. जिसके पास पावर होते हैं उसका राइट भी रॉन्ग होता है रॉन्ग भी राइट होता है. గుర్తుందా సార్ ఈ డైలాగ్ ఏ సినిమాలోది? సర్కార్ సర్కార్ అది. అమితాబబ్బాన్ గారు ఎలాంటి ఆర్టిస్ట్ ఎంత గొప్పవాడో మీ అందరికీ తెలుసునే. ఎందుకంటే ఏతాలికే గౌరవం ఉంటుంది. హ్మ్ అలాంటైన యాక్టివిటీ అనేది సాధారణంగా ఎవరైనా అదృష్టమే. అవును. అయితే ఫస్ట్ డైలాగు రామ్ గోపాల్ వరం గారు ఆయన ముఖం మీద ముఖం పెట్టి డైలాగ్ చెప్తే క్లోజ్ పెట్టారు సరే నేను డైలాగ్ కడక్కని చెప్పించాను సింగిల్ టేక్ ఓకే అయిపోయింది రాముజీ అని అడిగిన అమిత్జీ అంటూ వచ్చారు పర్ఫెక్ట్ సెలెక్షన్ పర్ఫెక్ట్ సెలెక్షన్ ఫర్ దిస్ క్యారెక్టర్ సార్ ఆర్ యూ ఫ్రమ్ స్టేజ్ అన్నాడు నేను అంటే నేను ఐ ఆమ్ యాక్టెడ్ ఫర్ ఆన్ ది స్టేజ్ ఫర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎస్ దట్ పొటెన్షియాలిటీ ఐఎమ్ సీయింగ్ యూ అనగానే వాళ్ళ అబ్బాయి కూడా అక్కడ ఉన్నాడు ఏదో ఫోన్ మాడుతూ పక్కి అయి అన్నాడు అప్ప అని వచ్చాడు ఈజ్ మిస్టర్ శ్రీనివాసరావు ఫ్రమ్ హైదరాబాద్ ఇట్ ఈజ్ ఎ గ్రేట్ ప్రివిలేజ్ టు యూ టు యాక్ట్ విత్ హిమ్ అన్నాడు నాకు అప్పుడే సర్టిఫికేట్ లా అనిపించింది అబ్బో కదా అలాగా ఇది మీ పాత్రల పరంపర ఎవ్వరూ భర్తీ చేయలేకపోయారు సార్ ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారి ప్రస్తావన కూడా ఎందుకు తీసుకొచ్చామంటే ఈ మధ్య ఆయన్ని కలికి సినిమాలో చూసాం అక్కడ కోట శ్రీనివాసరావు గారు ఉంటే బాగుండు అనిపించే విధంగా అంటే మీరు ఒక పాత్రలో ఉంటే బాగుండు అని అయితే అని అనిపించింది చాలామందికి ఇప్పుడు ఇంకా యాక్టివ్గా యాక్ట్ చేస్తున్నారా సార్ చేయటం అంటే ఇప్పుడు ఇందా నీళ్ళు ఎక్కువని మధ్య బలతనం పడిపోయిందమ్మా టాలెంట్ ఎవరికి అక్కర్లా ఇప్పుడు హీరో అంటే అప్పుడంటే ఆ రోజుల్లో టాలెంట్ వాళ్ళే తక్కువగా ఉండేవారు జాగ్రత్త గట్టిగా పట్టుకుని వాళ్ళే స్థానం పట్టేవారు ఇప్పుడు ఏమిటంటే హీరో అంటే నలభై మంది యాభై మంది ఉన్నారు కబడియన్స్ ఎంతమంది ఉన్నారో ఎవరికి తెలియదు అలాగా ఎవరిని చెప్పలేకపోతున్నాం పద్ధతి పాడు ఏం కనపట్లా ఇప్పుడు సినిమా ఎక్కడ లేదు అంత సర్కస్ పేద సాంగ్స్ కూడా డాన్స్ చేస్తున్నారు ఇలా సర్కస్ చూడలేక భయపడి మన ఫుడ్ కూడా పోద్దని జమిన సర్కస్ కూడా ముగిస్తారు అలా తయారైపోయింది ఆ క్వాలిటీ అవి పోయినాయి ఆ కథలు పోయినాయి అవన్నీ పోయినాయి అప్పట్లో ఏమిటంటే సినిమా ప్రభావం మనసు మీద ఎక్కువ ఉండేది ఇప్పుడు ఏంటంటే మనుషుల ప్రభావం సినిమా మీద వచ్చి అంటే అంటే కొన్ని ఉదాహరణలు ఇవ్వగలుగుతారు ఈ మధ్య సినిమాలు ఏమన్నా చూసారా మీరు ఏవో టీవీలో వచ్చేది ఇప్పుడు నేను కనీసం నాతో వంద నూట పది సినిమాలు చేయించుంటారే పొలిటికల్ క్యారెక్టర్ మరి ఏది కోట శ్రీనివాసరావు బోర్ కొట్టాడు అందులా అది ఎక్కడి నుంచి వచ్చింది అంత నాకు ఎక్కడి నుంచి వచ్చింది అబ్జర్వేషన్ ఇప్పుడు టీవీలో మాట్లాడటం బయట మాట్లాడటం చూస్తున్నాం కదా ఆ రోజుల్లో అలా ఉండేది కాదు ఆ రోజుల్లో కైకాళ సత్యనారాయణ గారి దాకా వాళ్ళకి ఏంటంటే ఐదు రకాల సినిమాలే ఉండేవి సాంఘికం పౌరాణికం జానపదం చారిత్రాత్మకం ఐదే సినిమాలు ఐదు సినిమాల్లోనే ఎవరు నటించినా ఎవరు నటించినా నటనం కూడా అలా ఫిక్స్డ్గా ఉండేది సపోజ్ ముస్టమ్ మహమ్మదు వేషం వేశారు అనుకోండి మీకు ఇస్తే మాకు ఇస్తాం మాకు పెడితే మీకు పెడతాం అట్లా ఉండేది భాష పొలిటికల్ లీడర్ చెప్పాలంటే సోదర సోదరి మన లాగా అలా ఉండేది పౌరాణిక అలా ఇప్పుడు అలా కాదు కదా అందుకని అప్పుడు యాక్టింగ్ కానీ కానీ రిస్ట్రిక్టెడ్గా ఉండేవి ఇప్పుడు ఆ రూల్స్ రెగ్యులేషన్స్ ఏం లేవు ఇప్పుడు అన్నీ అందుకని అబ్జర్వేషన్ ఇప్పుడు బయట ఏ క్యారెట్లు ఎక్కడ దొరుకుతాయని అని చూస్తుంటాం మేనరిజమ్స్ అవును అలాగే ఆ తేడా బాగా వచ్చేసింది తర్వాత ఇప్పుడు ఏంటంటే సినిమా తీసేవారికే క్వాలిఫికేషన్ లేదు డబ్బు ప్రాధాన్యత కానీ చాలా భారీ భారీ సినిమాలు వస్తున్నాయి కదా సార్ సినిమా ఇప్పుడు నువ్వు సినిమా చూడడానికి వెళ్ళావు పాతి రూపాయలు టికెట్లో పెట్టుకుని నీకు ఏంటి ఎంతలో సినిమా తీసారన్నా సినిమా ఎలా ఉందని ఆలోచిస్తాం అంతే కదా అంతే చూసిన తర్వాత అరే బా బాగా ఖర్చు కూడా పెట్టారా మంచి మంచి సీన్స్ ఉన్నాయి అని అప్పుడు చెప్పుకుంటావు అంతేగాని సినిమా బాగాలేదనుకో నెగిటివ్గా చెప్తారు ఎందుకు ఖర్చు పెట్టారు ఖచ్చితంగా తప్ప ఏం కనపడతా అంటారు అలా ఉంటుంది మరి మొత్తం మీద సార్ అంత బిజీ నటనా జీవితం నుంచి మీరు రంగస్థలంతో పాటు మీకు రేడియో అనుభవం ఉంది అంత అన్ని పాత్రలు వేసిన తర్వాత ఇప్పుడు మీకు నటనకి దూరంగా ఉండడం అనేది కొంత బాధ కలిగిస్తుందా లేక హాయిగా జీవితం ఇలా బాగుందనిపిస్తోంది ఇప్పుడు బాధ కదండి అంటే తోచదు ఫస్ట్ పాయింట్ రోజు వంద నూట యాభై మంది మధ్యలో యాక్ట్ చేయడం కదా ఇప్పుడు ఏంటంటే వంటరగా ఇంటి దగ్గర కూర్చోవడం నేను మా ఆవిడే లేతే మా కోడలు మా మనవాళ్ళు ఏదైనా కాలేజ్ నుంచి వస్తే వాళ్ళతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడటం పుట్టేప్పుడు అంత ఇట్లా కూర్చోడమే కదా ఇక్కడ ఇంటి లేకపోతే ఎక్కడో అక్కడ ఒక చూసుకుంటా చూసుకుంటే అవి చూసుకుంటే అంతే ఇక బోర్ కదూ అవును అంటే నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది నేను జీవితంలో రెండు బాగా కోల్పోయాను నాకు మళ్ళీ బిజీ వాడు ఎవరైనా అంతే ఒకటి ఏంటంటే ఫ్యామిలీ లైఫ్ పిల్లలు ఎంజాయ్మెంట్ వాళ్ళని చదివించుకోవడం చేయటం వాళ్ళతో తిరగడం స్టాపింగ్ అవి పట్టుకుంటాం ఇవన్నీ అలా అన్నీ పోయినాయి అసలు దూరం అయిపోయాను రెండు జనరల్ నాలెడ్జ్ అవును అంతసేపు ఆ కెమెరా యాక్షన్ ఇవే తప్ప ప్రపంచం బయట ఏం జరుగుతుందో కూడా తెలియదు అవన్నీ పికప్ అవ్వాలంటే చాలా కష్టం సో అలా మీరు మీ స్నేహితుల్ని కూడా బాగా మిస్ అవుతూ ఉంటుంటారు అంటే సినీ పరిశ్రమలో మీకు బాబుమోహన్ గారు బ్రహ్మానందం గారు మీరు అందరూ బాగా దగ్గర కదా సార్ బాగా క్లోజ్ మాతో అందరూ అలాగే ఉంటారమ్మా ఎందుకంటే నేను అవతాను ఏం కాంట్రవర్సీ లేదు నా గోలేదు నేను పడతాను అందరూ అంటారు ఏదో ఇవని అందరూ కావాలని కూర్చో కూర్చొని కామెడీ చేయించుకుంటారు సినిమాల మీద యువకులు చెప్తుమంటే వాళ్ళు చేపించుకుంటారు అందుకనే నలభై సంవత్సరాలు బతకగలిగా లేక కాంట్రాక్స్ అయితే ఇప్పుడు పంపించేవారు